హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు పెండలం కూర వేపుడు ఎలా చేసుకోవాలో చెప్తాను. పెండలం అంటే అదిగో అలా ఉంటుంది. కర్ర పెండలం అంటారు కొంతమంది, కట్టె పెండలం అని కూడా అంటూ ఉంటారు. అంటే చాలా హార్డ్ స్టఫ్ అన్నమాట ఇది. కొంత కంద టైప్లో ఉంటుంది కానీ లోపల తెల్లగా ఉంటుంది. ఆ దుంపల్ని మట్టి లేకుండా క్లీన్ చేసేసుకొని అలా సన్నగా ముక్కలు చేసుకోండి. ఎంత సన్న ముక్కలైనా ఏం పర్వాలా, వీలైనంత సన్నగా చేసుకుంటే ఇంకా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇది మెత్తపడిపోవటం లాగా ఉండదన్నమాట. అలాగే కట్ చేసుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఈ ముక్కల్ని అందులో వేసేసుకొని కొంచెం వేపుకుంటూ ఉండాలి. అవి బంగాళదుంప ముక్కల్లాగా ప్యాన్కి అంటుకుపోవడం, అలాగే చేమదుంప టైపులో బాగా మెత్తబడిపోయి మ్యాష్ అయిపోయినట్టుగా అయిపోవడం అలా ఉండదు. ఇది ఈ పెండలం ముక్కల్లో ఇదొక స్పెషాలిటీ అన్నమాట. తింటే కూడా చాలా హెవీగా అంటే సాలిడ్గా ఉంటుంది. ఈ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోండి. ఎర్రగా ఫ్రై చేసుకుంటే చక్కగా చిప్స్ లాగా బాగుంటాయి అన్నమాట. అలా ఎర్రగా వేగిన తర్వాత దానికి సరిపోయినట్టుగా కొంచెం పసుపు, ఉప్పు, కారం మన టేస్ట్కి సరిపోయినట్టుగా మూడు కలిపేసి ఒకేసారి వేయచ్చు. ఆల్మోస్ట్ వేగేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి వేసేసి ఒకసారి కలయబెట్టేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్.